మీ lucky number ఏంటో తెలుసా? మీ అదృష్టం సంఖ్య ఇదే అయితే అదృష్టం కలిసొస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి మనకు కలిసి వచ్చే lucky number ఏంటో చూద్దామండి. Hi friends, welcome to my channel. కొత్త సంవత్సరంలో సరికొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే మీ lucky number ఆధారంగా ఈ ఏడాది ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చదువుకోండి. అంకెలు చెప్పిన సంగతులు ఆధారంగా ఈ ఏడాది ఎలా వ్యవహరించాలో ఒక అంచనాకు రండి. మరి lucky number తెలుసుకోవటం ఎలా అంటారా? మీ పుట్టిన తేదీ అంతా కూడితే వచ్చేదే మీ అదృష్ట సంఖ్య. ఉదాహరణ, పుట్టిన తేదీ 12/6/2002 అయితే 1 + 2 + 6 + 2 + 2 = 13 = 1 + 3 = 4. 4 అదృష్ట సంఖ్య అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీ అదృష్ట సంఖ్య ఆధారంగా ఫలితాలు చూసుకోండి. నెంబర్ 1 lucky number. ముందు చూపు ఉంటే చాలు, ఈ ఏడాది పక్క చూపులు చూడాల్సిన పరిస్థితి రాదు. సలహాలు ఇచ్చేవాళ్ళు 1.25 లక్ష మంది ఉంటారండి. అవన్నీ ఓపిగ్గా విన్నా మీ మనసు చెప్పిన మాటకే ఓటేయండి. ఆత్మవిశ్వాసానికి మించిన బలం లేదు. మీ వ్యక్తిగత బలాలు అవసరం వచ్చినప్పుడు తప్ప అందరి ముందు ప్రదర్శించాల్సిన పని లేదు. నచ్చిన వ్యక్తి తరాస పడితే మనసులో మాట నాంచకుండా చెప్పేయండి. మార్చి వరకు ప్రేమికులకు అనుకూలం. మార్చి ఏప్రిల్ నెలలో ఉద్యోగులకు సానుకూలం. జూన్ అక్టోబర్ మధ్య కార్యసిద్ధి ఉంది. అది lucky number 1 వాళ్ళకి. lucky number 2. మడిగట్టుకొని కూర్చుంటే సరిపోదు, స్నేహితులను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒంటరిగా కాకుండా నలుగురిని కలుపుకొని ముందుకు వెళ్ళటం మంచిది. కొత్త అవకాశాలు పలకరిస్తాయి. మీ ఆలోచనలు, చేసే పని ఉన్నత స్థాయిలో ఉండేలా చూసుకోండి. అవసరమైన సమయాల్లో ఊహించని వ్యక్తుల మద్దతు లభిస్తుంది. జనవరి నుంచి ఏప్రిల్ వరకు వృత్తి వ్యాపారాల్లో సంయమనం పాటించటం అవసరం. జూలై నుంచి అక్టోబర్ వరకు బాగుంటుంది. జూన్ సెప్టెంబర్ మధ్య ప్రేమలో విజయం సాధిస్తారు. ఇంకా lucky number 3. ఈ సంవత్సరం మీకు సంతోషంగా గడిచిపోతుంది. కొత్త లక్ష్యాలను సాధిస్తారు. బాధ్యతలు తగ్గుతాయి. మీరు కోరుకున్నట్లుగా జీవనం సాగిస్తారు. ఆశయ సాధనలో మాత్రం నిబద్ధతతో వ్యవహరిస్తారు. చేపట్టిన పనులను సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. మార్చి ఏప్రిల్ మధ్య మానసిక ఒత్తిళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్య కాలంలో సంతోషంగా గడుపుతారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఎదురు దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. ఫిబ్రవరి, జూలై, నవంబర్ మాసాల్లో ఆరోగ్యపరంగా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. Lucky number 4.
ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. పూర్తి స్థాయిలో శక్తి సామర్థ్యాలు వినియోగించాలి. శ్రమకు తగ్గిన గుర్తింపు పొందుతారు. కానీ వ్యక్తులు, వ్యవస్థలు, పరిస్థితుల విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయోజనం ఆశించకుండా కష్టపడితే విజయం మీదే. మార్చి జూలై మధ్యలో ఉద్యోగంలో ఉన్నతి. అక్టోబర్ డిసెంబర్ మధ్య మిశ్రమ ఫలితాలు. ప్రేమ వ్యవహారాల్లో ఫిబ్రవరి మినహాయిస్తే ఏడాదంతా బాగుంటుంది. lucky number 5. ఈ ఏడాది విలక్షణంగా గడుస్తుంది. విహారాలు చేస్తారు. కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మనసుకు నచ్చిన వ్యక్తి ప్రేమను గెలుచుకుంటారు. గతాన్ని తవ్వుకుంటే ప్రయోజనం ఉండదు. పరిధులు విధించుకోకుండా ముందడుగు వేయండి. ఏప్రిల్ జూలై మధ్య ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. శ్రమకు తగిన గుర్తింపు పొందుతారు. మార్చి వరకు ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. lucky number 6. కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. నలుగురితో సంతోషంగా కాలం గడుపుతారు. పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తారు. వాస్తవిక ప్రపంచంలో ఉంటారు. ప్రతి విషయాన్ని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకునే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులను కలుసుకుంటారు. వారి ప్రేమను అంగీకరిస్తారు. మార్చి ఏప్రిల్ మధ్య ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది. జూన్ జూలై నెలల్లో విజయం సాధిస్తారు. ఏప్రిల్ ద్వితీయార్థం, అక్టోబర్లో ఆరోగ్యపరంగా చికాకులు ఎదుర్కోవచ్చు. lucky number 7. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న పనులను పూర్తి చేస్తారు. పరిస్థితులను అర్థం చేసుకోవటంలో పరిపక్వత సాధిస్తారు. భారీ పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఏప్రిల్లో వ్యాపారం పుంజుకుంటుంది. డిసెంబర్లోనూ మంచి లాభాలు అందుకుంటారు. అవివాహితులకు ఏప్రిల్, జూలై, సెప్టెంబర్ నెలలో కళ్యాణ యోగం. అక్టోబర్, నవంబర్ నెలలో ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. lucky number 8. మీ బలబలాలను పూర్తి స్థాయిలో వినియోగించవలసిన సంవత్సరం ఇది. చాకచక్యంగా వ్యవహరించండి. అదృష్టం కలిసి వస్తుంది. పరిస్థితుల్లో ఊహించని విధంగా మార్పు వస్తుంది. ఫిబ్రవరి, మార్చి, అక్టోబర్ నెలలు ఉద్యోగంలో అనుకూలం. ఏడాది ద్వితీయార్థంలో కళ్యాణ యోగం. జూలై, ఆగస్టు మాసాల్లో ఆరోగ్య భంగం. lucky number 9. ఈ ఏడాది మీలోని కొత్త శక్తులు వెలుగు చూస్తాయి. సవాళ్లను ఎదుర్కొని మీ సత్తా చాటుతారు. ఈ క్రమంలో అత్యుత్సాహం ప్రదర్శించకండి. ప్రణాళికబద్ధంగా ముందడుగు వేయండి. స్నేహితులతో అనుబంధం పెరుగుతుంది. కాబోయే జీవిత భాగస్వామి పరిచయం అవుతారు. తొలి త్రైమాసికంలో ఉద్యోగంలో అభివృద్ధి పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. జూలై, నవంబర్ నెలలు ప్రేమికులకు అనుకూలం. మార్చిలో ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి.
మన lucky number ఫలితాలు ఈ ఇయర్ ఈ విధంగా ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. Thank you.